హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నేను మీ అన్పోల్, మీరు చూస్తున్నారు Blessy Online Service YouTube channel. So ఇవాళ అయితే మాత్రం ఏపీలోని పదిహేను వందల రూపాయలు ఏవైతే ప్రతి స్త్రీకి కూడా సూపర్ సిక్స్ పథకాల్లోని పదిహేను వందల రూపాయల పథకం కోసం సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ పదిహేను వందల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి మనకైతే మాత్రం ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఎవరైతే ఈ పదిహేను వందల రూపాయలు ఏ ఏదైతే ఈ నగదు కోసం వెయిట్ చేస్తున్నారో, సో ఈ పథకం ఎప్పుడు అమలవుతుంది అని చెప్పేసి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు కానీ లైక్ చేసినట్లయితే మేము ఇలాంటి పథకాల కోసం ఎప్పటికప్పుడు అప్డేట్ మీ వరకు తీసుకొని వస్తాము. సో అప్పుడు మీరు పథకం వచ్చిన వెంటనే వెంట వెంటనే మీరు అప్లై చేసుకొని లబ్ధి అయితే పొందుకోగలరు. ఇక ఏపీలో అయితే మాత్రం మహాశక్తి అనే పథకం కింద అయితే ఏపీలోని ప్రతి ప్రతి స్త్రీకి కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి కూడా ఆడబిడ్డ నిధి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా మనకి పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఏదైతే టీడీపీ ప్రభుత్వం మనకి ఎన్నికల్లో ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి వచ్చిన అప్డేట్ ఏంటి అన్నట్లయితే ఈ యొక్క పదిహేను వందల రూపాయలు ఏవైతే ఉన్నాయో సో వీటిని అయితే మాత్రం మనకి ఇప్పటికప్పుడే అయితే ఇవ్వరు. సో ఇందులో కూడా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయి. సో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సంబంధించి కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను. సో ఆ వీడియోలో అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ప్రజెంట్ మనకి ఏపీ ప్రభుత్వం అయితే మాత్రం ప్రతి పథకాన్ని ఒకదానితో పాటు ఒకటి అమలు చేసుకుని అయితే వస్తున్నారు. సో మనకి రీసెంట్గానే మనకి ఏవైతే పెన్షన్లకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే పెంప పెంచడం, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్లికేషన్ ఫామ్లు అనేది start అయితే చేస్తున్నారు. ఇక దీంతో పాటు యాభై ఏళ్ళకి పెన్షన్ ఏదైతే ఉందో సో ఆ పెన్షన్కి సంబంధించి కూడా మనకి లేటెస్ట్గా జీవో అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో మనకి ఏదైతే ఈ దసరా దీపావళి తర్వాత దానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనకి రిలీజ్ అయితే అవబోతుంది ప్రభుత్వం నుంచి. ఇక దీపావళి రోజైతే మనకి మూ ఏదైతే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి పథకం ఏదైతే ఉందో సో అదైతే మనకి అమలు అయితే చేయబోతున్నారు. ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు అనేవి ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి కూడా అప్లికేషన్ ఫామ్ కూడా ఎలా ఉంటుందని చెప్పేసి ఒక వీడియో అయితే మన ఛానల్లో చేసి పెట్టాను. సో మీరు ఎవరైనా చూడకపోయినట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు వెళ్ళి చూడండి. ఇక దీంతో పాటే మనకి ఏవైతే మిగతా పథకాలు ఏవైతే ఉచిత ఫ్రీ బస్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ ఎప్పుడు అమలు అమలు అవబోతున్నాయి, అదేవిధంగా మనకి ఈ నవంబర్లో ఏ పథకాలు కూడా అమలు అమలు అవబోతున్నాయి అని చెప్పేసి నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఇక్కడ మనం అప్డేట్గా చూసుకున్నట్లయితే సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూటమి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు అందిస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే ప్రతి ఇంటికి ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు, సో ప్రతి మహిళకు కూడా నెలకు నెలకు పదిహేను వందల నగదు, రైతులకు ఇరవై వేలు పెట్టుబడి నిధి, అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి విద్యార్థికి పదిహేను వేల నగదు తదితర పథకాలు అమలు చేయనున్నారు. అయితే ఇందులో ఉచిత బస్సు ప్రయాణంపై ప్రణాళిక సిద్ధమవుతుండగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను దీపావళి కానుక లబ్ధిదారులకు అందించినట్లుగా ఇటీవల ప్రభుత్వం ప్రకటించారు.
మరి ఇప్పుడైతే మాత్రం ఏవైతే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈ దీపం పథకం అయితే మనకి ఇదే నెలలో అయితే అమలైతే అయిపోబోతుంది. మీకు అక్టోబర్ నెలలోనే ఈ పథకం అయితే అమలవుతుంది. మీకు దీపావళి నాటికి ఈ మూడు పథకాలకు సంబంధించి మొదటి మొదటి మొట్టమొదటిగా అమలైతే అవుతుంది ఫ్రెండ్స్. ఇక చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే మాకు ఈ పదిహేను వేల రూపాయలు ఏవైతే అమ్మఒడి డబ్బులు అయితే ఉన్నాయో, సో ఇప్పుడు తల్లికి వందనం కింద మార్చారు కదా, ఈ డబ్బులు అనేవి ఎప్పుడు వస్తాయని కూడా అడుగుతున్నారు. సో ఆ డబ్బులు అయితే మాత్రం మీ అందరికీ కూడా నవంబర్లో అయితే వాటికి సంబంధించి మనకి ప్రభుత్వం నుంచి ఒక జీవో అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో అప్పుడైతే మీకు ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఏదైతే ఈ ఆడబిడ్డ అనేది ఇక దీంతో పాటు మీకు మిగతా ఏవైతే ఉచిత ఫ్రీ బస్సు కానివ్వండి, లేకపోతే మిగతా నిరుద్యోగ వృత్తి కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు తొందరలో అయితే అమలైతే అవబోతున్నాయి. సో వీటికి సంబంధించి అయితే మాత్రం ప్రస్తుతం ఉన్న అప్డేట్ ఏంటి అని మనం చూసుకున్నట్లయితే మీకు సంక్రాంతికి అయితే మాత్రం ఏ విధంగా అయితే ఈ దీపం పథకం మీకు మనకి దీపావళిలో అయితే అంటే మీకు అదే మీకు విడుదల చేశారో, సో అదే విధంగా మీకు సంక్రాంతి నాటికి అయితే మాత్రం ఈ పదిహేను వందల రూపాయలకు సంబంధించి పథకం అయితే అమలైతే అవుతుంది. మీకు డిసెంబర్లో కానివ్వండి, లేకపోతే జనవరిలో కానివ్వండి, దీనికి సంబంధించి అఫీషియల్ జీవో వచ్చి అప్లికేషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మీ గ్రామ వార్డు సచివాలయంలో దీనికైతే అప్లై అయితే చేస్తారు. సో ఇది మనకి ఈరోజు వరకు లేటెస్ట్ అప్డేట్. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ కానీ ఆల్లో కానీ పెట్టుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ప్రతి పథకం సంబంధించి ప్రతి ఉద్యోగానికి సంబంధించిన అప్డేట్లు అన్నీ కూడా మీ వరకు అయితే వస్తాయి ఫ్రెండ్స్. సో ఇది friends, thank you friends, bye.